నేను అంటాను, ప్రతి విశ్వాసుల్లో విశ్వాసము ఒకే రీతిగా పనిచేయదు. అందుకే కొన్ని గుంపులు మనం చూసి ఎన్నుకోవాలి. You need to choose your group according to your faith. You cannot connect to a low faith believer and wait for him to respond for your faith. ఒక నార్మల్ విశ్వాసిని పట్టుకొని పద ఎర్ర సముద్రం దాటుదాం, మనందరం కలిసి దాటేద్దాం పద, నువ్వు విశ్వాసంతో నడిస్తే ఆయన నడవలేడు, ఆయన నిన్ను వెనుకకు లాగుతాడు. వద్దులే, మునిగిపోతే, చనిపోతే, అల్లులు కొట్టేస్తే, మళ్ళీ ఆయన ప్రార్థన చేసే వ్యక్తే, బైబిల్ చదివే వ్యక్తే, సంఘానికి రెగ్యులర్గా వచ్చే వ్యక్తే. Choose people according to your faith. నీ విశ్వాసానికి తగిన విశ్వాసులతో స్నేహం చేయండి. అప్పుడు ఏమవుతుంది తెలుసా? మీరు కూడి ఎదుగుతారు. You will grow together. ఎప్పుడైతే నువ్వు వీక్ అయిపోతే ఇతను చెప్తాడు, నో మర్చిపోయావు, నువ్వే నాకు చెప్పావు ఇన్ని విషయాలు, ఇప్పుడు నువ్వు వీక్ అయిపోతున్నావు. ఎప్పుడైతే ఇతను వీక్ అయితే ఇతను స్ట్రాంగ్ చేస్తాడు, ఇతను వీక్ అయితే ఇతను, ఏమవుతుంది? The faith what you carry is equal. That's why it is not letting you fall. అందుకే దేవుడు కూడా చెప్పాడు, అవిశ్వాసులతో జాగ్రత్త అన్నాడు.